అదే.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట చుండూరి నాగేశ్వరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు కొత్త షెడ్ చుండూరి నాగేశ్వరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
పద్దెనిమిది వేల రూపాయలు నూట ఎనభై పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు రెండు వందల రూపాయలు పద్దెనిమిది రెండు వందలు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు డబల్ పద్దెనిమిది మూడు వందలు మూడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు పద్దెనిమిది ఐదు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు పద్దెనిమిది ఐదు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు పద్దెనిమిది ఐదు ఆరు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు పద్దెనిమిది ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు పద్దెనిమిది ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఏడు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు పద్దెనిమిది ఏడు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు మామ పద్దెనిమిది ఏడు వందలు ఏడు వందల రూపాయలు చారి గారు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు పద్దెనిమిది ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు తొమ్మిది యాభై తొమ్మిది యాభై నూట తొంభై రూపాయలు పంతొమ్మిది రూపాయలు పంతొమ్మిది రూపాయలు పంతొమ్మిది రూపాయలు పంతొమ్మిది బాబు గారు పంతొమ్మిది రూపాయలు యాభై రూపాయలు అంటానండి యాభై రూపాయలు అంటన్నా పంతొమ్మిది యాభై బాబు గారు యాభై యాభై అంటాను యాభై పంతొమ్మిది యాభై రూపాయలు పంతొమ్మిది యాభై యాభై పద్దెనిమిది ఒక్కనా నూట తొంభై ఒకటి పంతొమ్మిది ఒక్కనా పంతొమ్మిది ఒక్కనా యాభై అంటారు అన్న మా తోట మంది కానీ తొంభై మూడు రైతు కొట్టేస్తున్నా కనుక రాసాను అనుకోరా నూట తొంభై మూడు రూపాయలు పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అడే పోనే తీసి బారా.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు.
ఇది కూడా పోద్ది ఆడికి.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు.
ఇది ఏంటిగా?